రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో టీడీపీ వాళ్ళ దాడిలో హత్యకు గురి కాబడ్డ వైసీపీ కార్యకర్త కురుబ లింగమయ్య కుటుంబాన్ని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు. నలభై ఐదు నిమిషాలకు పైగా వాళ్ళ ఇంట్లోనే కూర్చొని చనిపోయిన లుంగ లింగమయ్య గారి వాళ్ళ భార్య గారిని, వాళ్ళిద్దరు కొడుకులను, కుమార్తెను, వాళ్ళ బంధువుల్ని పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడారు. ఒకప్పుడు మనం బీహార్ గురించి వినేవాళ్ళం, ఆంధ్రప్రదేశ్ని బీహార్ కంటే దారుణమైన పరిస్థితుల్లోకి మార్చేస్తూ ఉన్నారు. ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ఎప్పుడూ మనం చూడం. రామగిరికి ఏది తీసుకున్న రామగిరిలో ఒకే ఒక ఎంపీటీసీ టీడీపీ వాళ్ళు ఉన్నారు, అందరూ వైసీపీ వాళ్ళే ఉన్నారు. పద్ధతి ప్రకారం, న్యాయం ప్రకారం వైసీపీకి దక్కాల్సిన చోట దాడులు చేశారు, భయపెట్టారు, కుటుంబ సభ్యుల్ని కిడ్నాప్ చేస్తామన్నారు, పోలీసులే తీసుకెళ్ళి బంధించారు, దాడులు చేశారు. అయినా కూడా ఎక్కడా కూడా వైసీపీ వాళ్ళు వెనక్కి తగ్గలేదు అని చివరికి అదిగో లింగమయ్య అన్న లాంటి వాళ్ళను చంపేశారు. చంపేసి భయపెట్టి చంపేసిన తర్వాత కూడా లింగమయ్య అన్న కొడుకు ఇస్తే కంప్లైంట్ తీసుకోరు, ఆయన ఇస్తే స్టేట్మెంట్ తీసుకోరు. పోలీసులు ఏదో రాసుకొని వచ్చేసి చదువు రాదు అని చెప్పి లింగమయ్య వాళ్ళ భార్య దగ్గర వేలిముద్ర వేయించుకున్నారు. వేసుకో వేయకపోతే బాగుండదని అని చెప్పి ఆమెను బెదిరిస్తారా? పోలీసులే బెదిరిస్తారా? ఇంత దారుణం దుర్మార్గం ఎక్కడైనా ఉంటుందా? ఇరవై మంది విచ్చలవిడిగా దాడి చేసి చంపేస్తే కేవలం ఇద్దరి పేర్లు మాత్రమే పెడతారా? మీ కొడుకులు కంప్లైంట్ ఇస్తానంటే దాడికి గురైన వాళ్ళు వాళ్ళ నుంచి కంప్లైంట్ తీసుకోకుండా పోలీసులే సొంత ఫిర్యాదు చేసుకొని వేలిముద్ర వేయించుకుంటారా? చాలా దారుణం, దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అధికారం ఉంది కదా అని చెప్పి చాలా విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉన్నారు వీళ్ళు. కానీ గుర్తుపెట్టుకోండి, అధికారం ఎల్లవేళలా ఉండదు. అధికారం ఎప్పుడూ ఒకరి దగ్గరే ఉండదు. త్వరలో మేము అధికారంలోకి వస్తాం. వాళ్ళ విధి వాళ్ళు చేయకుండా, వాళ్ళ నెత్తి మీద ఉన్న మూడు సింహాలకు కాకుండా, నెత్తి మీద ఉన్న టోపీకి కాకుండా చంద్రబాబు నాయుడు గారి ఇంటి వాచ్మెన్లుగా పనిచేస్తున్న పోలీసులకు నేను నేరుగానే హెచ్చరిస్తూ ఉన్నాను. మిమ్మల్ని బట్టలూడదీసి చట్టం ముందు నిలబెడతాం, మీ ఉద్యోగాలు లేకుండా చేయిస్తాం ఖచ్చితంగా. ఇంత విచ్చలవిడిగా ఇంత బరి తెగిస్తారా అని రామగిరి ఎస్ఐ సుధాకర్ పేరును ప్రస్తావించుకుంటూ వాడు ఇంకా వీడియో కాల్ చేస్తారట స్థానిక ఎమ్మెల్యేకి వాళ్ళ కొడుకు జగన్ గారు. వాడు నేరుగా వీళ్ళను పక్కా నియోజకవర్గం పెనుగొండకు తీసుకెళ్ళి ఎంపీటీసీలను అక్కడ బంధించి బెదిరిస్తాడట.
గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు ఇంటి వాచ్మెన్లుగా పనిచేస్తున్న ఎవరిని వదిలేదే లేదు. మీరు ఎక్కడున్నా కనుక ఈడ్చుకునే వస్తాం, బట్టలోడదీసి చట్టం ముందు నిలబెట్టే తీరుతాం. పోలీసులు పోలీసులాగా ప్రవర్తిస్తే మీకైనా గౌరవం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఇంటి వాచ్మెన్లుగా నిలబెడుతున్నా, చంద్రబాబు నాయుడు గారి ఇంటి వాచ్మెన్లుగా పనిచేస్తున్న మిమ్మల్ని అయితే వదిలే సమస్యనే లేదు అని చెప్పి చాలా బిగ్గరగానే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక మాస్ వార్నింగ్ అయితే గట్టిగానే ఇచ్చారు.